హలో అందరికీ, ఆఫ్టర్ లాంగ్ టైం ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే నేను సద్దుల బతుకమ్మకి వెళ్ళడానికి ముందు రోజు జేబీఎస్లో బస్ అయితే చాలా లేట్ ఉందనేసి ఇక్కడైతే నేను క్యాంటీన్కి వెళ్ళాను. క్యాంటీన్లో ఒక టిఫిన్ చేసేసి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. అప్పుడైతే టైం వచ్చేసి టెన్ అట్లా అవుతుంది నైట్. నేను ఇంటికి వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను తమ్ముడు వస్తా అన్నాడు తీసుకెళ్ళడానికి, వాని కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ సద్దుల బతుకమ్మ లాస్ట్ డే కాబట్టి మార్కెట్ అయితే చాలా ఫుల్ రష్గా ఉంది. ఇక్కడైతే అందరూ పువ్వులు తీసుకొచ్చారు అమ్మడానికి. ఇక్కడ చూడండి, బండి మీద అయితే వాటర్ లిల్లీ అంటారు కదా, ఆ ఫ్లవర్స్ అయితే ఇక్కడ అమ్మడానికి తీసుకొచ్చిండ్రు. ఇంకా నేనైతే బంతి పూలు అవన్నీ తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసిన. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బతుకమ్మని అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇవైతే ఇంటి దగ్గర దొరికిన చిన్న చిన్న పువ్వులు. ఇవైతే నేను వచ్చేటప్పుడు మార్కెట్లో తీసుకొచ్చిన. ఇంకా వీటికైతే కాడలు అయితే లేవు బంతి పూలకి, అందుకనేసి నేనైతే ఇట్లా పుల్లలు అయితే పెట్టేసి పేరుస్తున్నా. ఇక్కడ బతుకమ్మ వచ్చేసి నేను కొంచెం వెరైటీగా ఇట్లా క్రాస్గా క్రాస్ లైన్స్ వచ్చేలాగా అయితే రెడీ చేస్తున్నా. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, టూ అట్లా అవుతుంది. ఇంకా మేమైతే లంచ్ కూడా చేయలేదు. ఇక్కడ మా ఊర్లో వచ్చేసి బతుకమ్మ పండుగ అనేది సెవెన్ డేస్కే సద్దుల బతుకమ్మ చేస్తారు. అట్లా ఎందుకు అనేది అయితే నాకైతే ఇక్కడైతే ఏం స్పెషల్ స్టోరీ అయితే ఏం లేదు. కాకపోతే అదే ఆనవాయితీగా వస్తుంది అనేసి అదే కంటిన్యూ చేస్తున్నారు. కానీ చాలా ఊళ్ళల్లో అయితే నైన్ డేస్కి చేస్తారు. ఇట్లా సెవెన్ డేస్కి జరుపుకోవడానికి ఏమైనా రీజన్ ఉందేమో మీకు తెలిసినట్టయితే కనుక కామెంట్ చేయండి. అట్లాగే మీ ఊర్లో ఎన్ని రోజులకి సద్దుల బతుకమ్మ జరుపుకుంటారో కూడా చెప్పండి. ఇక్కడ బతుకమ్మ అయితే ఓన్లీ బంతిపూలు ఇంకా సీతమ్మ పువ్వులు వీటితోనే కదా, అది బాగా లైట్ వెయిట్ అయిపోతుంది అనేసి మధ్య మధ్యలో అయితే ఆకులు అనేవి పెడుతున్నా, పువ్వులు అనేవి మంచిగా స్టిఫ్గా నిలబడడానికి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కాబట్టి బతుకమ్మ అయితే అయిపోయింది. ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే పెట్టేసిన. లాస్ట్లో గుమ్మడి పువ్వుల మధ్యలో ఉంటుంది కదా గౌరమ్మ అనేసి అంటారు, అదైతే పెడుతున్నా నేను. ఇవైతే నాకు చాలా ఇష్టం, మూడు దొరికినాయి, మూడు అనేసి పెట్టేసిన. బతుకమ్మ అయితే కంప్లీట్గా వచ్చేసి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా. ఈ అమ్మవారి విగ్రహం అయితే నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అయితే పెడుతున్నాను. బతుకమ్మ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. బతుకమ్మ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, దానికోసం మేము ముందే వెళ్ళి అక్కడ నీట్గా చేసేసి ముగ్గులు అవి వేసేసి వచ్చేసినాం. ఇంకా బతుకమ్మని తీసుకెళ్ళి బతుకమ్మ అయితే ఆడుతున్నాం. ఇక్కడ నేనైతే మ్యూజిక్ అయితే బతుకమ్మది యాడ్ చేయలేదు, వాయిస్ ఓవర్ ఇద్దాం అనేసి. ఇక్కడ మేము నలుగురం ఒకే దగ్గర ఉన్నాం, మా చెల్లి వాళ్ళు ఇంకా నేను. ఇక్కడ కొన్ని ఫొటోస్ ఇంకా వీడియోస్ కూడా యాడ్ చేశాను చూడండి. ఇవైతే వచ్చేసి బతుకమ్మ ఫొటోస్. ఇంకా నేను కూడా బతుకమ్మ వెళ్ళేటప్పుడు కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నా. ఫోటోలు అయితే చాలా బాగా వచ్చినాయి.
మా అమ్ములు వాళ్ళు అంటే మా బాబాయ్ వాళ్ళ పిల్లలు అన్నమాట. వాళ్ళని కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసి యాడ్ చేసిన. అంటే చిన్న బతుకమ్మ ఉంటుంది కదా, అది పెద్ద బతుకమ్మ చాలా వెయిట్ అయిపోయింది, అసలు లేపడానికి కూడా కష్టమైంది. పెద్ద బతుకమ్మతో అయితే ఒకే ఒక ఫోటో ఏమో దిగుంటా అంతే, మిగతావన్నీ చిన్న బతుకమ్మను పట్టుకొని దిగిన. ఇదైతే బతుకమ్మకి వెళ్ళే ముందు తీసుకున్న ఫొటోస్. ఇది ఫైనల్ లుక్ మా బతుకమ్మది. ఇక్కడ మేము ముందు వెళ్ళి క్లీన్ చేసినామని చెప్పినా కదా, అక్కడ ముగ్గేసేటప్పుడు తీసుకున్న ఫోటో ఇదైతే. నాకైతే మెమరీగా ఉంటుందనేసి యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ మా చెల్లె వాళ్ళు అందరం కలిసేసి ఒక ఫోటో అయితే దిగినాం. ఇంకా నేనైతే కొన్ని స్టిల్స్ తీసుకున్నా, అక్కడ లైటింగ్ అయితే బాగుందనేసి. ఇంకా కింద అప్పటికి కార్పెట్ అట్లా ఏం లేదు, కాకపోతే బయట బయట బ్యాక్గ్రౌండ్ మంచిగా వస్తుంది నైట్ టైం కాబట్టి కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నా. ఇంతకన్నా బతుకమ్మ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే కనుక ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. అట్లాగే మీరు మీ బతుకమ్మ పండుగ ఎన్ని రోజులకి సెలబ్రేట్ చేసుకుంటారో అది కూడా నాకు తెలియజేయండి. మొత్తానికైతే బతుకమ్మ వీడియో చాలా రోజుల తర్వాత చాలా లేట్గా అయితే అప్లోడ్ చేసేసిన. లాస్ట్ ఇయర్ తొందరగా అప్లోడ్ చేసిన కానీ ఈసారి అయితే చాలా లేట్ అయిపోయింది బతుకమ్మ వీడియో చేయడం. ఇక్కడైతే మమ్మీ వాళ్ళందరూ కలిసి ఒక ఫోటో అయితే దిగారు. ఇంకా ఇదైతే బతుకమ్మని తీసుకెళ్ళేటప్పుడు తీసుకున్న ఫొటోస్, చిన్న బతుకమ్మలు రెండు. అందరికీ ఫైనల్గా బతుకమ్మ శుభాకాంక్షలు అయితే ఒక ఫోటో యాడ్ చేసేసి.